జై శ్రీరామ్. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Lakshmi fashion house. ఇవేంటో అనుకుంటున్నారు, చాక్లెట్స్ అనుకుంటున్నారు కదా, చాక్లెట్సేనండి. కానీ తినేసాం అన్నీ, ఏం లేవు, ఓ రెండే ఉన్నాయన్నమాట. తినేసిన తర్వాత ఈ బాక్స్ ఏం చేద్దామా, ఎలా ఉపయోగపడుతుందా అని ఆలోచించాను. నాకైతే మనం సీడ్స్ వేసుకుంటాం కదా మొక్కలకి, అంటే బీరకాయ కొన్ని రకాల విత్తనాలు ఒక సీడ్ బాక్స్ ఉంటుంది అన్నమాట, ఎగ్ బాక్స్ లాగా ఉంటుంది. అందులో వేసుకుని కొంచెం వచ్చాక వేరే దాంట్లో పెద్ద టబ్లోకి మార్చుకుంటాము. అది నా దగ్గర అయితే లేదు. సరే, నాకు అప్పుడు ఐడియా వచ్చిందనమాట. చాక్లెట్లు తినేసాం కదా, ఈ బాక్స్ని పడేయడం ఇష్టం లేక ఏ విధంగా ఉపయోగపడుతుందా అని చూస్తే ఇలాగ ఉపయోగపడిందండి. ఇందులోనైతే నేను బెండకాయలు, బీరకాయలు, ఇవి ఎగ్ వంకాయలట, తెల్లగా ఉంటాయి కదా రౌండ్గాని, అవన్నమాట. ఎవరో ఇచ్చారు మనకి, అంటే మాకు గ్రూప్ ఉందా ఆల్రెడీ, మీకు నేను వీడియోలో చెప్పాను, వాళ్ళు ఇచ్చారనమాట. ఇవి పెట్టేసి ఇందులోని ఉంచాను. ఎలా వస్తాయో చూద్దాం, అసలు ఏంటో వస్తాయో రావో అని డౌట్గానే పెట్టాను. పెట్టడం అయితే మాత్రము అసలు అంటే అది కొంచెం లోతు కూడా లేదు కదా, దానివల్ల ఎలా వచ్చినా అసలు ఏంటా సంగతి అనుకున్నాను. కానీ చాలా బాగా వచ్చాయండి బీరకాయలు. ఇంకా అది తక్కువ ఉంది కదా లోతు అని చెప్పేసి ఇంకా మార్చేద్దాం, ఇంక ఇంతకన్నా పెరగకపోవచ్చు లేదా చచ్చిపోవచ్చు అని భయం వేసింది అనమాట. వచ్చిన వాటిని చంపేయటం ఎందుకు అని చెప్పేసి బీరకాయ మొక్కల వరకు తీసేస్తున్నాను ఈరోజు. టబ్బులోకి అయితే మార్చేసుకున్నానండి. ఎండాకాలం బీరట ఇది, మనకి మే జూన్లో బాగా కాస్తాయి అని చెప్పేసి ఇచ్చారు. చూడాలి మరి ఎలా కాస్తాయి అన్నది కూడాని. వేయడం అయితే వేసేస్తున్నాను నేను, రెండు టబ్బుల్లోకి మార్చేస్తున్నాను వీటిని. ఇందులో ఏవో టమాటా మొక్కలు వాటికి అవే వచ్చాయి, సర్లే ఎందుకు తీయటం అని చెప్పేసి వాటిని అలాగే ఉంచి ఆ మధ్యలో కొంచెం ఇవైతే వేస్తున్నానండి. కొంచెం గెత్తం అది అది ఓ పాత మట్టి అనమాట, అందులోకి నేనేం మార్చలేదు. ఆ పాతదే ఉంటే కొంచెం కవర్తోనేసి అలా వేసేస్తున్నాను. చూసారా భలే వచ్చాయి అడుగుని అలాగా చక్కగాని. అది వంకాయ మొక్క అండి, దాన్ని అంటుకునే ఉంది, తీద్దామంటే ఇది చిన్నది కదా చచ్చిపోద్దేమో అనేసి ఇంకా అలానే జాగ్రత్తగా పెట్టాను నేను. అది కూడా ఇప్పుడు నేను పెట్టేసి ఒక four five four three days అవుతుందండి. బాగానే ఉంది, చచ్చిపోలేదు ఆ చిన్న మొక్క కూడా అని. అలా వేర్లతో పెట్టేశాం కదా అందుకని చెప్పేసి ఏంటో నాకు తెలియదు, బాగానే ఉందండి. రెండు పూటలు నీళ్ళు అయితే వేస్తున్నాను, ఎందుకంటే చిన్నవి కదా తొందరగా వడిలిపోతాయి కదా అని చెప్పేసి. ఇదేం మొక్కో తెలియదండి, ఖాళీ టబ్లో వచ్చింది. సరే ఏ ఓ ఏ తర్వాత కొంచెం పెద్ద అయిన తర్వాత అది ఎలా వస్తుందో చూసి అప్పుడు అవసరం లేదు పిచ్చి మొక్క అనుకుంటే తీసేద్దాం కదా అని చెప్పేసి అలానే ఉంచేసి పక్కనైతే ఇంకా బీరకాయలు పెట్టేసుకున్నాను నేను. ఇంకా మిగిలిన మొక్కలు నేనైతే పది విత్తనాలు పెడితే ఆరే వచ్చాయి, ఆరు ఆరు ఎనిమిది వచ్చాయండి, రెండు చనిపోయి. మరి ఎందువల్ల చచ్చిపోయాయో నాకైతే తెలియదు. మిగతా మూడు మూడు ఒక దాంట్లో మూడు ఒక దాంట్లో పెట్టేసుకున్నాను.
ఈ బీరకాయల వరకు మార్చుకున్నాను. ఇంకా బెండకాయలు ఉన్నాయి. బెండకాయలు మరీ చిన్నగా ఉన్నాయి కదా మొక్కలు, కొంచెం పెద్దవైన తర్వాత మార్చుకుందాం కదా అని చెప్పేసి మళ్ళీ వాటిని అలాగే కిందకి తెచ్చేస్తాను అనమాట. రెండు సార్లు వేసానండి బీరకాయలు. రెండు సార్లు చిన్న చిన్న పిందులు రావటం, అవి అలాగే ఎండిపోవటం అయ్యింది. ఎప్పుడు మనం మన తోటలో బీరకాయలు అయితే కోసుకోలేదు. ఈసారైనా వస్తే బాగుండని ఆశతో వేస్తున్నాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ధన్యవాదాలు.